విజయవాడ కోర్టులో వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. వంశీ తరపున ఆయన లాయర్ బెయిల్ పిటిషన్ వేశారు. వెన్నుముక్క నొప్పితో వంశీ బాధపడుతున్నారని మెడికల్ గ్రౌండ్స్ లో బెయిల్ మంజూరు చేయాలని కోరారు. విజయవాడ కోర్టులో వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. వంశీ తరపున ఆయన లాయర్ బెయిల్ పిటిషన్ వేశారు. వెన్నుముక్క నొప్పితో వంశీ బాధపడుతున్నారని మెడికల్ గ్రౌండ్స్ లో బెయిల్ మంజూరు చేయాలని కోరారు. మరి దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి.
సింధు, ఎవరైతే ప్రజెంట్ అయితే సబ్ జైల్లో ఉన్నటువంటి వల్లభనేని వంశీ తనకి 14 రోజులు రిమాండ్ విధించినటువంటి సందర్భంలో ప్రజెంట్ విజయవాడ కోర్టులో అయితే మాత్రం ఆయనకు సంబంధించి బెయిల్ పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. ప్రధానంగా కూడా బెయిల్ పిటిషన్ లో ఆయన చెప్పింది ఏంటంటే, తాను వెన్నునొప్పితో బాధపడుతున్నాను కాబట్టి తనకు బెయిల్ ఇవ్వాలని కోరుతున్నట్లుగా కూడా ఆ పిటిషన్ లో పేర్కోవడం జరిగింది. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా ఆయన తరఫున ఎవరైతే న్యాయవాది ఉన్నారో న్యాయవాది దీనికి సంబంధించిన బెయిల్ పిటిషన్ ఏదైతే ఉందో ఆ బెయిల్ పిటిషన్ మాత్రం విజయవాడ కోర్టులో దాఖలు చేశాడు. ప్రజెంట్ ఆయన అయితే మాత్రం తనకి బెయిల్ ఇవ్వాలి, ఇంట్రీమ్ బెయిల్ ఇవ్వాలి అని కోరుతున్నట్టు కూడా ఆ బెయిల్ పిటిషన్ లో కోరుకున్నటువంటి పరిస్థితి అయితే కనపడింది. ప్రధానంగా ఏదైతే అక్కడ గన్నవరం
ప్రధానంగా ఏదైతే అక్కడ గన్నవరానికి సంబంధించి గన్నవరం TDP పార్టీ ఆఫీస్కి సంబంధించి ఆ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినటువంటి కేసు, ఆ కేసుకు సంబంధించి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తిని కిడ్నాప్ చేసి ఆ తర్వాత బెదిరించి అతని ద్వారా ఇచ్చినటువంటి కంప్లైంట్ని విత్డ్రా చేయించుకొని దానికి సంబంధించినటువంటి తనకు ఆ ఇచ్చిన కంప్లైంట్కి సంబంధం లేదు, వేరే వాళ్ళ ప్రోద్బలంతో తాను ఇచ్చానని చెప్తూ అఫిడవిట్ దాఖలు చేయించినటువంటి పరిస్థితి, ఇవన్నింటినీ కూడా క్రోడీకరించారు. అదేవిధంగా కూడా ఎవరైతే కంప్లైంట్ విత్డ్రా చేసుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనితో దగ్గర కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత మాత్రమే పూర్తిగా కూడా ఎవిడెన్స్ తీసుకున్నారు. ఎవిడెన్స్ తీసుకున్న తర్వాత మాత్రమే వంశీ మీద ఆయనతో పాటు మరొక 8 మంది మీద కూడా ఈ కేసు నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తానికి ప్రజెంట్ అయితే మాత్రం ముగ్గురిని అయితే మాత్రం ఈ కేసుకు సంబంధించి రిమాండ్లోకి పంపించడం జరిగింది. మరో ఇద్దరైతే మాత్రం ఈరోజు పోలీసులు న్యాయస్థానం ముందు లొంగిపోయినట్లుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా ఇప్పటివరకు ముగ్గురు, వల్లభనేని వంశీతో పాటు మరో ఇద్దరు ఉన్నటువంటి పరిస్థితి. వీళ్ళందరూ కూడా విజయవాడకి సంబంధించినటువంటి విజయవాడ జైల్లో, జిల్లా జైల్లో ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రజెంట్ అయితే మాత్రం వల్లభనేని వంశీ అయితే తనకి బెయిల్ మంజూరు చేయాలని అయితే పిటిషన్ తన న్యాయవాదుల చేత పిటిషన్ అయితే దాఖలు చేయించాడు. ప్రధానంగా కూడా తనకు సంబంధించి ఈ స్పానల్ ప్రాబ్లం ఉంది, అందువల్ల తనకి మాత్రం మెడికల్ గ్రౌండ్స్లో అయినా సరే తనకి బెయిల్ కావాలని చెప్పి కోరుకుంటున్నటువంటి పరిస్థితి. తనకు సంబంధం లేనటువంటి విషయంలో తనను ఇరికించారు. అదేవిధంగా కూడా ఈ కేసుకి తనకు ఎటువంటి సంబంధం లేదు, లేకపోయినప్పటికీ కూడా ఒక కుట్రపూరితమైనటువంటి వాతావరణంలోనే తనని ఇరికించారు. కాబట్టి దానికి తోడు తను ఈ వెన్నునొప్పితో బాధపడుతున్నాను కాబట్టి తనకి బెయిల్ ఇవ్వాల్సిందిగా కూడా కోరుతూ ఈ రోజు అయితే పిటిషన్ అయితే మూవ్ చేసినటువంటి పరిస్థితి అయితే కనపడింది.
Right, thank you Ravikrishna.